Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తాం. నేనైతే ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చే ఒక ఇంగ్లీష్ ఆర్టికల్ని కానీ లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కానీ ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. ప్రతిరోజు వీడియోలు చేస్తూ ఉంటాను. అలాగే ఎడిటోరియల్ వీడియోలు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Nearly 2 lakh child marriages were prevented in a year, minister. Nearly అంటే దాదాపు, 2 lakh child marriages అంటే 2 లక్షల బాల్య వివాహాలు. చైల్డ్ మ్యారేజెస్ అంటే బాల్య వివాహాలు. 2 lakh 2 లక్షల బాల్య వివాహాలు వర్ ప్రివెంటెడ్ అంటే నిరోధించారు, ఇన్ ఏ ఇయర్ ఒక సంవత్సరంలో, లేదా నిరోధించము. ఎవరు నిరోధించారో మనకు ఇక్కడ అనవసరం కాబట్టి 2 లక్షల బాల్య వివాహాలను నిరోధించాము అని ఎవరంటున్నారంటే మినిస్టర్, మంత్రి అంటున్నారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. చూడండి, సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. మీరు తప్పకుండా టెన్సెస్ స్ట్రక్చర్స్ అలాగే యాక్టివైజ్ ప్యాసివైజ్ స్ట్రక్చర్స్ తెలుసుకుంటే కనుక మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, 2 lakh child marriages అనేది ఇక్కడ ఆబ్జెక్ట్. ఇది చైల్డ్ మ్యారేజెస్ బాల్య వివాహాలు అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. వజ్ రావాలి లేదా వర్ రావాలి. సింగులర్ ఏకవచనం ఉంటే వజ్ వస్తుంది, ప్లూరల్ బహువచనం ఉంటే వర్ వస్తుంది. ఇక్కడ వర్ రావడం జరిగింది బహువచనం కాబట్టి. అలాగే ప్రివెంటెడ్ V3, prevent అంటే నిరోధించు. Prevent V1, prevented V2, prevented V3, preventing V4, prevents V5, to prevent V6. In a year ఒక సంవత్సరంలో, మినిస్టర్. కాబట్టి మీరు ప్రతి వాక్యానికి టెన్సెస్ని లేదా యాక్టివైజ్ ప్యాసివైజ్ని అప్లై చేసి చూడండి, తప్పకుండా మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, అలాగే మంచి ఇంగ్లీష్ రాస్తారు కూడా. అలాగే వివరాల్లోకి వెళ్తే, child marriages in India halved from 47.4% to 23.3% in 2019-21 since the introduction of the Prevention of Child Marriage Act in 2006. Union Women and Child Development Minister Annapurna Devi said here on
Wednesday.
చూడాలి ఇక్కడ చైల్డ్ మ్యారేజెస్ ఇన్ ఇండియా, భారతదేశంలో బాల్య వివాహాలు 47.4% నుండి 23.3%కి సగానికి తగ్గాయని. హావ్డ్ చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పదాలు మీరు అండర్లైన్ చేసుకోవాలి. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ పదం తెలుసు. మనం సాధారణంగా హాఫ్ అని వినే ఉంటారు. హాఫ్ అనేది డిటర్మైనర్గా చెప్పుకోవచ్చు, అలాగే యాడ్జెక్టివ్గా చెప్పుకోవచ్చు హాఫ్. కానీ ఇక్కడ హావ్ అని ఉంది. HALVE have అనేది వెర్బ్ ఫామ్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఎల్ అనేది సైలెంట్. హావ్డ్, హావ్డ్, HALVED. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Child marriages in India halved అంటే సగానికి తగ్గాయి. చాలామందికి తెలియకపోవచ్చు. మీరు అండర్లైన్ చేసుకోండి, నోట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉండండి. ఫ్రమ్ 47.4%, 47.4% నుండి టు 23.3% శాతానికి ఇన్ 2019-21, 2019-21లో. Since the introduction of the Prevention of Child Marriage Act in 2006, 2006లో బాల్య వివాహాల నిరోధక చట్టం అమలులోకి వచ్చినప్పటి నుంచి, 2006 Child Marriage of Act in 2006, introduction of the Prevention of Child Marriage Act, 2006లో బాల్య వివాహాల నిరోధక చట్టం అమలులోకి వచ్చినప్పటి నుంచి 2019-21లో భారతదేశంలో బాల్య వివాహాలు 47.4% నుండి 23.3%కి సగానికి తగ్గాయని Union Women and Child Development Minister Annapurna Devi said here on Wednesday. కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి, యూనియన్ విమెన్ అంటే కేంద్ర మహిళ, అండ్ మరియు చైల్డ్ డెవలప్మెంట్ మినిస్టర్ శిశు అభివృద్ధి శాఖ మంత్రి ఎవరు? అన్నపూర్ణాదేవి సెడ్. సెడ్ అనేది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హియర్ అంటే ఇక్కడ, ఆన్ వెన్స్డే బుధవారం నాడు ఇక్కడ తెలిపారు బాల్య వివాహాలు సగానికి పైగా తగ్గాయని. మీరు ఇలాంటి పదాలు అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి. HALVE అనేది వెర్బ్, HALF half అనేది యాడ్జెక్టివ్. అలాగే the minister said around 2 lakh child marriages were prevented in the past one year, even as 1 in 5 girls in India is married before reaching the legal age of 18.
The minister said, ఆ మంత్రి అన్నారు. సెడ్ అనేది ఇక్కడ V2లో ఉంది. Say V1, said V2, said V3. Around దాదాపు 2 lakh child marriages were prevented. దాదాపు 2 లక్షల బాల్య వివాహాలు నిరోధించారు లేదా నిరోధించబడ్డాయి. ఇది ప్యాసివైలో ఉంది. ఇంతకుముందే స్ట్రక్చర్ చెప్పుకున్నాం. 2 lakh child marriages were prevented. ఎవరు నిరోధించారో మనకు అనవసరం, కానీ మనకి ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే చైల్డ్ మ్యారేజెస్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని ఆబ్జెక్ట్గా చెప్పి వర్ ప్రివెంటెడ్ అనేది హెల్పింగ్ వర్బ్గాను అలాగే V3 గాను చెప్పడం జరిగింది. ఇన్ the past 1 year అంటే గత ఏడాది కాలంలో దాదాపు 2 లక్షల బాల్య వివాహాలు నిరోధించబడ్డాయని మంత్రి చెప్పారు. Even as 1 in 5 girls in India is married before reaching the legal age of 18. భారతదేశంలో ప్రతి ఐదుగురిలో ఒక బాలికకు చట్టబద్ధమైన 18 ఏళ్ళు నిండక ముందే వివాహమైనప్పటికీ, ఈవెన్ అంటే అయినప్పటికీ, యాజ్ 1 in 5 girls అంటే ప్రతి ఐదుగురిలో ఒక అమ్మాయికి, ఇన్ ఇండియా భారతదేశంలో, is married అంటే వివాహం చేస్తున్నారు. Is married ఇది ప్యాసివైజ్లో ఉంది. 1 in 5 girls in India is married, ప్రతి ఐదుగురిలో ఒక అమ్మాయికి పెళ్ళవుతుంది లేదా వివాహం అవుతుంది. Before reaching the legal age of 18, చట్టబద్ధమైన 18 ఏళ్ళు నిండక ముందే. బిఫోర్ రీచింగ్ అంటే నిండక ముందే, the legal age of 18 చట్టబద్ధమైన 18 ఏళ్ళు నిండక ముందే వివాహం అయినప్పటికీ గత ఏడాది కాలంలో దాదాపు 2 లక్షల బాల్య వివాహాలు నిరోధించబడ్డాయని మంత్రి చెప్పారు. అలాగే recent reports by the United Nations note that globally the most significant decline in child marriage rates had been observed in South Asian countries, India being a significant contributor. Ms. Devi said in her address while launching the Bal Vivah Mukt Bharat Abhiyan Child Marriage Free India campaign here. చూడాలి, recent reports by the United Nations note that, recent అంటే ఇటీవలి, రిపోర్ట్స్ నివేదికలు, బై the United nations ఐక్యరాజ్య సమితి యొక్క ఇటీవల నివేదికల ప్రకారం, నోట్ that అని, గ్లోబల్లీ అంటే ప్రపంచవ్యాప్తంగా, the most significant decline in child marriage rates had been observed in South Asian countries. బాల్య వివాహాల రేటులో అత్యంత ముఖ్యమైన క్షీణత దక్షిణాసియా దేశాలలో గమనించబడింది.
The most significant అంటే చాలా ముఖ్యమైనటువంటి, డిక్లైన్ క్షీణత అంటే తగ్గుముఖం అని చెప్పొచ్చు. ఇన్ చైల్డ్ మ్యారేజ్ రేట్స్ బాల్య వివాహాల రేటులో, హ్యాడ్ బీన్ అబ్జర్వ్డ్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ ఇంతకు ముందే ఈ క్షీణత కనిపించింది కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. హ్యాడ్ బీన్ అబ్జర్వ్డ్ అంటే గమనించారు. ఏం గమనించారు? తగ్గుముఖం దక్షిణాసియా దేశాలలో, ఇన్ సౌత్ ఏషియన్ కంట్రీస్. బాల్య వివాహాల రేట్లో అత్యంత ముఖ్యమైన క్షీణతగా దక్షిణాసియా దేశాలలో గమనించబడింది లేదా గమనించారు. ఎవరు గమనించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, had been observed. India being a significant contributor, Miss Devi said in her address while launching the Bal Vivah Mukt Abhiyan child marriage free India campaign here. India భారతదేశం, బీయింగ్ ఏ సిగ్నిఫికెంట్ కాంట్రిబ్యూటర్ ఇది ముఖ్యమైనటువంటి సహకారి. ఏది? భారతదేశం. బీయింగ్ అంటే ఉంటూ, భారతదేశం ఉంటూ, ఏ సిగ్నిఫికెంట్ గణనీయమైన, కంట్రిబ్యూటర్ సహకారిగా ఉంటూ, మిస్ దేవి, దేవి సెడ్ ఆమె అన్నారు, ఇన్ హర్ అడ్రస్ ఆమె యొక్క ప్రసంగంలో, హర్ అంటే ఆమె యొక్క, అడ్రస్ ప్రసంగం, ఆమె యొక్క ప్రసంగంలో ఆమె అన్నారు. వైల్ లాంచింగ్ అంటే ప్రారంభిస్తున్న సమయంలో, ఏం ప్రారంభిస్తున్నారు? బాల వివాహ్ ముక్త్ భారత్ అభియాన్ అంటే బాల్య వివాహ రహిత భారతదేశం. ముక్త్ అంటే రహిత, భారత్ అభియాన్ బాల్ వివాహ్ అంటే బాల్య వివాహ రహిత భారతదేశం. చూడాలి ఇక్కడ చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ఇండియా అంటే బాల్య వివాహ రహిత భారతదేశ ప్రచారం. హియర్ ఇక్కడ ఆమె ప్రసంగంలో అన్నారు. However, despite the progress there was no room for complacency, she said. However అయితే, డిస్పైట్ ఉన్నప్పటికీ, the progress అంటే పురోగతి, పురోగతి ఉన్నప్పటికీ, there was no room అంటే ఆస్కారం లేదు. ఇక్కడ there was no room అంటే ఆస్కారం లేదు. ఇలాంటివి మీరు అండర్లైన్ చేసుకోండి, డైరీలో నోట్ చేసుకుంటూ ఉండండి. దేనికి ఆస్కారం లేదు? ఫర్ కంప్లాసెన్సీ she said అంటే ఆత్మసంతృప్తికి ఆస్కారం లేదు. అంటే 2 లక్షల బాల్య వివాహాలు రద్దయ్యాయి కదా అని మనం ఆత్మసంతృప్తి చెందనక్కర్లేదు, అంటే ఇంకా చేయాల్సింది చాలా ఉంది అనే ఆమె ఉద్దేశం. She said ఆమె అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. తప్పకుండా మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు, అలాగే రాయగలుగుతారు కూడా. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.